నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Snack item అనగానే పిల్లలకి కారపూస చాలా ఇష్టంగా తింటారు కదా. అలాంటి కారపూసని మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బయట ఎలాంటి నూనెలు వాడతారో తెలీదు, బయట మార్కెట్లో కూడా రేటు కూడా ఎక్కువేనండి. మనం ఈజీగా టేస్టీగా మన ఇంట్లో చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ బాగా సేవ్ అనుకోండి. దాంట్లో ఎక్కువ అసలు ఉత్తి శనగపిండితోనే చేస్తాం, అది కాస్త కడుపు నొప్పి వస్తుందని చెప్పి ఇలా ట్రై చేసి చూడండి. సన్నకారపూస ముందుగా మరపట్టించి తెచ్చుకున్న శనగపిండి, మన మార్కెట్లో తీసుకొచ్చిన శనగపిండి అయినా ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టి అప్పుడు కలుపుకోండి, చాలా బాగుంటుంది, కరకరలాడుతూ బాగా వస్తుంది అనమాట. హాఫ్ కిలో శనగపిండికి 150 గ్రామ్స్ వరిపిండి, బియ్యపిండి, సరిపడా ఉప్పు. నేను రుచికి దీంట్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీ పట్టేసి అది వడకట్టగా వచ్చిన రసంతో చేస్తే బాగుంటుంది అనమాట. మీకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నా కూడా మన జంతికల గొట్టం నుంచి కిందకి దిగవండి, అందుకు కంపల్సరీగా పేస్ట్ చేసి వడకట్టి వేసుకోవాలి. ఈ వరిపిండి, బియ్య శనగపిండి, ఉప్పు శుభ్రంగా కలిసేటట్టు పొడిపిండే కలిపేసేసుకుని ఇప్పుడు ఇది మిక్సీ పట్టగా వచ్చిన వాటర్, మనకి ఎంత కారం కావాలో దాన్ని బట్టి మనం తీసుకోవాలి. నేనైతే 10 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర మెత్తగా పేస్ట్ చేసేసుకుని దాన్ని వడకట్టుకుని ఆ రసం వేసుకుని మనకు సరిపడా కూడా వాటర్ వేసుకుంటూ మెత్తగా చపాతీల పిండి కన్నా కాస్త జారుగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసేస్తే త్వరగా జిగురుగా రాదండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఇదే కాదు, అన్ని నీళ్ళు పట్టినా కూడా ఒకేసారి పోసి కలిపే కన్నా ఇలా కలిపితే మీకు మధ్యలో విడిపోకుండా వస్తుంది కారపూస, అంటే జంతికి జంతికిలాగా వస్తుంది అనమాట. ఏ పిండి అయినా, జంతికలైనా కారపూస అయినా ఈ పిండి కలుపుకుని మనం వేయించుకునే విధానమే డిఫరెంట్ అండి, అంతేగాని అన్నీ ఒకటే ప్రాసెస్ ఇంచుమించుగా. జంతికలకి వామ్ వేస్తాం కదా, సన్న కారపూసకి జీలకర్ర టేస్ట్ బాగుంటుంది. కాస్త ఒక స్పూన్ నూనె తడితో ఇలాగా చూసారా ఎంత సాఫ్ట్గా వస్తుందో మెత్తని పిండి, మన గారెల రుబ్బు మాదిరి కన్నా కాస్త గట్టిగా ఇలా కలిపేసుకుని జంతికలు గొట్టం రెడీ చేసుకోవాలి. మీకు సన్నకారపూస కదా, బాగా చిన్న చిల్లులు ఉన్నది పెట్టుకోవాలి. నేను రెండు వాడుతున్నాను. దీంట్లో కాస్త నూనె అప్లై చేసుకుని, ఏం లేదండి, నూనె కాస్త జారుగా అవుతుంది కదా, జారుతుంది కదా, పిండి జారినట్టు వస్తుంది కదా, కొద్దిగా నూనె లోపల వైపు రాసేసుకుని ఆ గోడలకి అంతా పిండి పట్టకుండా ఉంటుందన్నమాట.
ఈ లోపుని మనం వేయించుకోవడానికి సరిపడా నూనె పొయ్యి మీద పెట్టుకుని కాగనివ్వాలి. దీనికండి బాగా కాగిన నూనెలో వేస్తేనే త్వరగా కరకరలాడుతూ వస్తాయి. బాగా చల్లటి నూనెలో వేస్తే ఆయిల్ పీల్చేస్తాయండి బాగా. నూనె కాగిందో లేదో కాస్త చిన్నది ఏదైనా ఒక్క పిండి వేసి టెస్ట్ చేయండి. ఇంకా లేదు, కాగిందండి. ఇలా వెయ్యగానే ఎప్పుడైతే ఇలా బుస బుస మన ఆవిరిలో వస్తున్నాయో నూనె కాగినట్లు లెక్క అనమాట. ఒత్తుగా వేసేసుకోకండి. ఒత్తుగా వేసేస్తే ఒకదాని మీద ఒకటి అతుక్కుపోయి ఈ జంతిక సరిగ్గా రాదనమాట. వేసిన వెంటనే హై ఫ్లేమ్ ఉంది కదా, ఒక్క 1 మినిట్కి లో ఫ్లేమ్ చేసుకోవాలి. వెంట వెంటనే తీసేసుకోవచ్చండి కారపూస. అదే జంతికలు చెగోడీలు అయితే కాస్త టైం పడుతుంది. సంక్రాంతి సీజన్ కదండి ఇది. ఈ కారపూస 1 కిలో వరకు చేసి పక్కన పెట్టుకున్నాం అంటే సంక్రాంతి అయిపోతుందండి. ట్రై చేసి చూడండి. కరకరలాడే సన్న కారపూస రెడీ. ఇలా మొత్తం అన్నీ కూడా ఓపికగా చేసేసుకోవటమే. అయిపోయిందండి. మొత్తం అన్నీ అయిపోయి లాస్ట్ వేయించేటప్పుడు స్టార్టింగ్ హైలో ఉన్న వెంటనే లోలో చేసుకోవాలి. కరకరలాడే సన్నకారపూస రెడీ అయిపోయింది. నచ్చితే ఇలాగే కొలతలతో ఫాలో అయిపోండి. మీకు వరిపిండి కాస్త తగ్గించారంటే శనగపిండి మరీ గుల్లగా వచ్చి ఎక్కువ నిలవ ఉండవు అనమాట. ఈ మాత్రం వరిపిండి కంపల్సరీ పడుతుంది. Thank you. Subscribe.